చెప్తాదయా, అప్పుడు నేను వచ్చి ఇంతకుముందు వీడియోలు తీసుకున్నా కదా, తర్వాత నుంచి ఎంతమంది దొరికింది కనీసం ఇప్పట్లో?
బళ్ళారెడ్డి కూడా దొరికింది, కోటి అరవై లక్షలకు అమ్ముకోండు.
ఆ, ఆ,
మళ్ళీ తర్వాత పులిచింతల ఒకటి దొరికింది, మళ్ళీ దోలాడుతుంది, ఆరో నాడు ఏడో నాడు దొరికింది.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఆహా, ఓకే.
బళ్ళారి రెడ్డికి మరికి రెండు నెలలు తిప్పలు పడ్డాడు. గదలబోడు మరికి నెల నెల పదిహేను రోజులు పట్టింది వాళ్ళకి, గుంటూరు వాళ్ళకి. అది
అంటే ఇవన్నీ వరుసగా దొరికినాయా లేకపోతే నెల నెల గ్యాప్ ఇచ్చా?
గ్యాప్ ఇచ్చే అప్పుడు ఆ వారానికి ఒకటో నెలకొకటో ఎప్పుడు తీరినప్పుడు తీరినప్పుడు వస్తుంటారు.
ఉమ్.
నెలకు
ఇప్పుడు బళ్ళారి ఆయనకి దొరికింది ఎంత, గుంటూరు ఆయన దొరికింది ఎంత?
బళ్ళారానికి దొరికింది ఓ కోటి అరవై లక్షలు వచ్చింది.
ఉహుం.
ఆయన వచ్చిండు అమ్ముకున్నా అని చెప్పిండు, మా కాడికి కూడా వచ్చిపోయిండు చెప్పిండు.
మళ్ళీ వచ్చి చెప్పాడు. ఉమ్,
మళ్ళీ దోలాడుకుంటాను నేను దొరుకుద్దని, మళ్ళీ దొరకలేదు అయ్యి అటు పోతున్నాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పులిచింతలంక మరికి బాగా కోడిగుడ్డు అంత రాయి దొరికింది, కానీ దాంట్లో ఉంది అంతా కుంకుడు గింజ అంతే ఉంది, దొరకటం దొరికింది.
ఉమ్, ఉమ్. అంటే ఇంతలా దొరికిందా? ఆ.
దాన్ని అంతా తీసాక కుంకుడు గింజ అంత ఉందయ్యా అన్నది ఆమె.
ఆహా, లోన్ ఉంది.
లోనే ఉంది, లోపల ఉంది చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అమ్ముకున్నాం అన్న, అన్న నాలుగు క్యారెట్లు ఐదు అమ్మలేదులే మా పిల్లగాళ్ళు కాడ ఉంచాలే అంది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వచ్చి దోలాడుకుంటుంది. గదలవాడు మరికి ఒకటి లక్షన్నర కోటిన్నర కోటిన్నరకి అమ్మితే అది గోల పుట్టి అప్పుడు కరిపిందించి గోల గోల అయింది జనం మొత్తానికి.
ఉమ్. అందులో అప్పటి నుంచి ఫారెస్ట్ వాళ్ళు రానియకుండా.
పరిస్థితులు రాకుండా ఆఫ్ చేయటం అది చేయటం, మళ్ళీ ఏదో దొంగతనంగా రావటం, మళ్ళీ ఏరుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ అక్కడి నుంచి బట్టోడు బోర్డు కాడి నుంచి సోమాది కాడి నుంచి సోమాది చేనుకెళ్ళి అట్నే దొంగతనం బొంగతనం పోవటం రావటం.
ఉమ్, ఉమ్.
ఇక బట్టోడు బోర్డు మరికి ఈ పద్దెనిమిది క్యారెట్లు దొరికింది గుంటూరు వాళ్ళకి.
ఆహా, ఎన్ని రోజులు అయింది వాళ్ళు వచ్చి?
వాళ్ళు వచ్చి ఒక ఇరవై రోజుల పైన అవుతుంది వాళ్ళకి దొరికింది.
ఉహుం.
వాళ్ళకి దొరికాక అంటే రాలా, ఒక ఇరవై రోజులకి దొరికింది.
వచ్చిన రోజే దొరికిందా? ఉమ్, ఉమ్,
ఈ ఈ బోర్డు మరికి సోమాది చేను కాడ మరికి అడ్డింకోళ్ళకి పద్దెనిమిది క్యారెట్లు, పద్దెనిమిది క్యారెట్లు ఒక ఇరవై దాకా వస్తాయి అన్నారు వాళ్ళు, ఇరవై లక్షల దాకా వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఉమ్, ఉమ్. ఎంత అది? ఇరవై లక్షలు. ఉమ్.
నేను నిన్న రాయేసి వాళ్ళగా చెప్పుకుంటున్నారు.
అదేలే. మరి ఇప్పుడు కోటి అరవై లక్షలు అన్నావే, అది ఎన్ని క్యారెట్లు పోయిందంట?
అది వాళ్ళ కడుపులో మండి ఎంత అమ్ముకున్నారు.
అదేలే.
అదే మీద గదల బోడిది తెలక ఒట్టి యాభై లక్షలకి అమ్ముకుంటేవాడు కోటి ఎనభై లక్షలకి అమ్ముకోవాలి సావుకారులు ఒకప్పుడు.
ఉమ్.
అక్కడనే వాళ్ళు
ఆహా, కోటి ఎనభై లక్షలు అయితే యాభై లక్షలకు అమ్ముకున్నాడు.
యాభై లక్షలకి అమ్ముకుంటే వాళ్ళే గోల్ చేసాక కాదు కరిపి దిగింది ఊరంతా వచ్చి.
ఉమ్. ఇప్పుడు ఇవంతా వాటరు ఉన్నప్పుడేమో ఇక్కడిక్కడ ఎతికేవాళ్ళు మనోళ్ళు, ఆ దర్గా దగ్గర గద్దల కోట అది ఇది అని. ఇప్పుడు వాటర్ అంతా తగ్గిన తర్వాత లెగిస్తే పంతులు గారి పొలం వెళ్తున్నారు. అప్పుడు వాటర్ తగ్గినప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, లేదా పడవలు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కనీసం పంతులు గారి పొలంలో ఒక యాభై గుడిసెలు ఉన్నాయి. వారాలు పది రోజుల నుంచి అక్కడే ఉంటున్నారు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం. మరి ఇక్కడ ఎందుకని ఇక్కడ దొరుకుతున్నాయి అంటున్నావు కదా, ఇక్కడ ఎవరు ఎతకట్లేదు, మొత్తం అక్కడే ఉంటున్నారు.
అక్కడ బాల్సులను ఉచ్చు కత్త ఉచ్చు బిల్లాలు దొరుకుతుంటాయి.
ఉమ్.
ఆ బాల్సుల కోసం తెల్ల తెల్ల పొలపొలగా ఎలుగుతుంటే కూర్చొని ఏరుకోవచ్చు అని పోతున్నారు. ఆశ మేము పోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఆడ ఆశ ఒట్టిదే, ఆడ దొరికేది ఏంది నలుసులు, ముక్కు పూడకంత బేసలంతా.
ఉమ్. ఉహుం. అంటే కోహినూరు వజ్రం దొరికింది అక్కడే అని చెప్తున్నారు పంతులు గారి పొలం కల్లి.
పంతులు గారి చేను కలిగా దొరికింది.
ఉమ్.
ఆయించా గుడి కానించి ఆడ పెద్ద బావి ఉంటుంది, పెద్ద బావి కానించి చక్క దక్షిణం దక్షిణం ఆందాల బోడు ఇటు తిరిగి సోమచేనని ఉంటుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఆహా. హ్మ్. అవును.
ఎందుకంటే పేర్లు ఉన్నాయి కాబట్టి.
ఆ!
అటు మసీదు ఉంటుంది నాలుగు పక్కల.
హ్మ్.
ఈ మసీదు సందున అటు సందున మళ్ళీ ఆడ పోయి పైకి పోతే గుర్రాలు గొంది అని ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ మధ్యలో దొరికిందని మా పెద్దవారు అంటుంటే మేమే అన్నాం.
హ్మ్. ఆహా! ఓకే.
అది
ఇప్పుడు మనకి అంతకుముందు పులిచింతల ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఇయన్నీ ఊర్లో జనాలు ఉండేవాళ్ళు కదా! పొలాలు చేసుకునేటప్పుడు ఏమైనా దొరికినాయా తాతయ్య అప్పట్లో?
ఆ! దొరికినియి.
ఆ! ఎంతమంది దొరికినాయక్క?
మామూలుగా అరకలు దోలుతుంటేనే అరకలు వెనక తిరుగుతా ఉండేవాళ్ళు.
ఆ! ఆ!
చాలా మందికి అట్లా మామూలుగా చేలో కలుపు తీస్తున్నా గానీ, మిరపకాయలు కోస్తున్నా, పత్తి తీస్తున్నా గానీ చాలా మందికి దొరికినియి రాళ్ళు.
హ్మ్. ఆ! అవును. అప్పట్లో చెప్పారు కొంతమంది దొరికినాయి.
హ్మ్. దొరికినియి.
అంటే కొంతమంది దొరికినాయి ఏందంటే అది అదృష్టం ఉండదులే అది ఆ!
ఆ! ఏదో ఆ!
అంటే రాతను ఇప్పుడు వజ్రం దొరికిందనుకో కొంతమందికి కలిసి రాదు.
రాతుంటే దొరుకుతాయి తినబుట్టి రాత.
మేము మాకు వద్దులే అని కొంతమంది తీసుకోరు.
ఆ!
లేకపోతే అమ్ముకొని పది లక్షలు వచ్చినా కూడా వాళ్ళకి ఇంట్లో ఏదన్నా జరగటం ఏమన్నా జరిగిద్దంట కదా!
జరగటం జరి అట్లా ఒకట్లే ప చే గుళ్ళో పంతులు గారు ఉండేవాళ్ళు ఆంజనేయ స్వామి గుళ్ళో.
లేదులే
హ్మ్.
అట్లాగే ఒక చేజర్ల అమ్మాయి చిన్న ఒక పది సంవత్సరాల పిల్లకి దొరికింది.
హ్మ్.
అదంతా మూడు కోణాలు రాయి వచ్చింది, ములగ తోటలో దొరికింది.
మాగేసి
అది తీసుకెళ్ళి ఆ రాయి పంతులు గారికి చూపిస్తే దీనికి ఒక కోణానికి అర్రగీటు వచ్చింది, ఇది ఇంట్లో ఏదన్నా జరుగుతాయి, వద్దమ్మ ఈ రాయి అమ్ అమ్మేసేయండి, ఈరోజు నిద్ర చేపియొద్దు అని చెప్పి ఏదో ఒక
ఆ! అదేలే. ఆ! ఆ!
చల్ల చల్ల తీసుకుంటానికి
రక్తంలో రక్తంలో కలిపి ఒక నిమ్మకాయ రసంతో కలిపి కడిగేసి ఆ రాయిని అమ్మేసుకున్నానని అట్లా చెప్తా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్తా ఉండేవాళ్ళు. కొంతమంది ఏంటంటే భయపడి కూడా ఆ రాళ్ళని గుళ్ళో వదిలిపెట్టడం జరిగింది.
అదేలే.
రాయి కూడా
ఇప్పుడు గుళ్ళో వదిలిపెట్టారనుకో అది ఏం చేస్తారు? దేవుడి దగ్గరే ఉంటాయా?
అయ్యగారు తీసుకుంటారు.
లేకపోతే ఏంది?
దేవుడి దగ్గర ఉంటాయో వాళ్ళే తీసుకుంటారో మనకు తెలియదు.
అయ్యగారే
హ్మ్.
అయ్యగారు ఉంటారు గుళ్ళో పూజారి గారు, వాళ్ళే
అదేలే. అదేలే.
అట్లా జరిగేది.
తీసుకుంటారో కూడా తెలియదు మనకి.
హ్మ్. అంటే తాతయ్య ఈ మధ్య మిషను టెస్టింగ్ అని వచ్చింది. ఆ టెస్టింగ్ చేసేవాళ్ళు కూడా ఏం చేస్తారంటే నువ్వు పది రాళ్ళు తెచ్చుకున్నావు అనుకో, అందులో మంచి రాయి ఉందనుకో, ఆ ఈ పనికి రావులే పారేయండి అమ్మంటారు. లేకపోతే వాళ్ళే పారేయటం లేకపోతే అదే జరిగిద్ది. అంటే వాళ్ళు పారేస్తే ఏం చేస్తారంటే పక్కన ఏరుకోవడానికి వీళ్ళు మళ్ళీ రెడీగా ఉంటారు సిద్ధానికి.
రెడీగా ఉంటారు.
వాళ్ళు ఏ ఉందో లేదో అని చెప్పరు.
ఆ!
అది గుడ్డో పుండు ఉందో అని చెప్పి వాళ్ళు
ఆ!
ఆహా, నాలుగు క్యారెటర్లు ఉంది, మూడు క్యారెట్లు ఉంది,
ఇస్తున్నారు.
ఆ!
ఇది పనికి రాదు.
ఆ!
ఒక ఆరు నుంచి ఆరు క్యారెట్లు పది క్యారెట్లు ఉంటే ఇది మనకి వస్తాయి డబ్బులు అని చెప్పి మిషన్తో చూస్తూ ఉంటారు.
ఆ! ఆహా! ఓకే. పాత అప్పుడు అప్పుడు కాలంలో ఈ మిషన్ లేనప్పుడు క్యారెట్లని చూసేవాళ్ళు.
లేనప్పుడు చూసేవాళ్ళు అంతే.
ఇన్ని క్యారెట్లు ఉంటేనే మనకి వజ్రం అది. నాలుగు మూడు క్యారెట్లు ఉంటే వజ్రం కాదా?
వజ్రం కాదనని చెప్తా ఉండేవాళ్ళు.
ఆహా!
కానీ ఎంతో కొంతకి ఒక ఇప్పుడు లక్ష రూపాయలు పోయే రాయని ఒక యాభై వేలకు ఒక ఇరవై వేలకు అట్టా కొనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పనికొచ్చిద్ది వాళ్ళకి, రెండు మూడు క్యారెట్లు ఉన్నా కానీ పనికొచ్చిద్ది.
ఆహా! పనికొచ్చిద్ది.
ఏదో మామూలుగా పుడకలు
హ్మ్.
మిషన్ వేయాలనో అదైనా ఇదైనా చెబుతుంటారులే.
కానీ ఉంగరాలు కానీ దేనికో దానికో ఏ
అంటే అప్పుడు పొలాలు దున్నప్పుడు కూడా బా బానే దొరికినాయి వజ్రాలైతే.
బాగానే వండిని.
ఆ!
ఎద్దులో ఎద్దుకి కాలు గిట్టలో ఉందంట వజ్రం.
ఆ!
మాకు అప్పుడు మేము పో కోళ్ళూరు నీళ్లు వాటర్ రాతలకి మేము పనికొచ్చాము పత్తికి.
ఆహా!
వస్తే అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు బాగా చెప్తా ఉండేవాళ్ళు, ఎద్దు గిట్టలో దొరికింది రాయి మాకు.
ఆ! ఆ!
ఒక ఆయనకైతే గుడి వెనకమాల ఊళ్ళోనే దొరికింది రాయ,
ఆ! అది ఎద్దుకి గిట్టలో దొరికింది అక్క. ఎంత పోయిందది?
అది ఆరు లక్షలకు పోయిందని అని చెప్పుకొచ్చారు.
ఆహా! అయితే అప్పట్లో కూడా జనాలకు బానే దొరికినియి.
బాగానే అసలు ఊరు మొత్తం గుడి నిండా జనం, సత్రాలు అక్కడే వండుకొని తింటా ఉండేవాళ్ళు జనాలు.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు రాజులు పాలించారు కాబట్టి మనకు వజ్రాలు దొరుకుతున్నాయి. లేకపోతే దొరికే
దొరుకుతుంది.
అవును.
దొరుకుతున్నాయి.
ఆ!
అసలు ఊళ్ళోనే దొరికినాయి బాగా,
అది ఇది పుట్టుకోడాల
హ్మ్.
పొలాల్లో కానీ
లేవటం,
ఆ!
ఊళ్ళో కానీ.
బలిగుడ్డలు లేవటం, ఆవిరికి లేవటం, ఉరువులకు లేవటం, అటు ఒకటి ఇటు ఒకటి చింది పడితే అవి నలుగురు నాలుగు పక్కల ఊరుకో దేశంలోడి దొరకటం, దేశ లేనోడికి వెళ్ళిపోవటం.
ఆ! హ్మ్. ఇప్పుడు రాజులు గారు పాలించలేదనుకో తాతయ్య, వజ్రాలు దొరికాయా? అసలు దొరకవంటావా?
అసలు రాజు పాలించిండో పోలించిండో
రాజులు పాలించిందనే కాదు, అసలు
హ్మ్.
పుట్టకే
వజ్రానికి పుట్టకే ఉందంట. భూమిలో నుంచి ఎన్నో
హుహు.
ఏళ్ళు అలాగా
వేల సంవత్సరాలకి అట్లా బయటకు వస్తూ ఉండిద్దంట. మాకు పెద్దలు చెబుతాయి, మేము వింటమే కానీ వజ్రం ఎలా పుట్టిద్ది అని అంటే ఇట్లా రాజులు అట్లా అంటే కాదు, భూమిలో నుంచే పుట్టిద్ది వజ్రం, మట్టిలో నుంచే వచ్చిద్ది, అది భూమి లోపల వేడికి అట్లా
అదేలే. హుహు. ఆహా!
ఉరిగినప్పుడు లేస్తాయి,
హ్మ్.
వస్తుంది, తయారయ్యిద్ది అని అని చెప్ చెప్తా
ఇవన్నీ ఉరిగినప్పుడు లేస్తాయి.
ఆహా!
ఉండేవాళ్ళు.
ఆవిరికి కొంత, ఉరువులకు కొంత, పల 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 ఉరిగినప్పుడు పల పల లేస్తుంటాయి.
అదేలే. ఇప్పుడు ఈ ఈ కోళ్ళూరు ఈ ప్రాంతం మొత్తం కూడా వజ్రాలు ఇక్కడ పుట్టిద్ది.
ఏ అటే పుట్టకే
అది. ఇప్పుడు జొన్నగిరిలో కూడా బాగానే దొరుకుతున్నాయి అంట కదా తాతయ్య?
ఆ పుట్టకే.
జొన్నగిరి తీసి అతను ఈ ఈ ఏరియాను కొట్టిన వాళ్ళు ఇదే మంది అత్తపై జొన్నగిరి అని చెబుతున్నారు. ఇక్కడ రాయిని కొనుక్కొని ఆడ పెట్టుకొని
ఆ!
జొన్నగిరి నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు రాళ్ళకి.
జనం వస్తారని
మా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ పట్టకపోయి రాయి అక్కడ అమ్ముకున్నారు.
ఆహా! ఆహా!
మాకు ఏంటంటే ఒక ఆయన నంద్యాల నుంచి వచ్చాడు.
ఆ!
వచ్చి ఎర్రగొండ ఉంది, ఎర్రగొండ కూడా రాళ్ళు బాగానే దొరుకుతాయి.
అవునవును. ఆ!
ఆయన వచ్చి మీకు ఏమైనా దొరికి, ఒకసారి నేను కూడా వెళ్ళాను, మీకు ఏమైనా
ఆ! ఓకే. ఆ!
చెప్పాడు ఆయన,
ఆ!
ఇక్కడ దొరికింది రాయా అని చెప్పాడు ఆయన.
ఆ! అదేలే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సాట తినబుట్టాలి, అదృష్టం ఉండాలి.
అవును.
కొంతమందికి ఏమో ఇటు వెళ్తే అక్కడ దొరికిందంట జొన్నగిరిలో. మొన్న ఒక కుర్రోడు చెప్పాడు, నేను అడిగితే నాకు జొన్నగిరిలో లక్ష రూపాయలకి అమ్ముకున్నానన్న అని చెప్పాడు.
ఇక్కడ రాయే ఏ
ఆ!
ఇక్కడ రాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారు.
బోర్డు లేచిన రాయిని గుంటూరులో అమ్మితే గుంటూరుది ఎక్కడ లేచినట్టు జొన్నగిరిలో లేచిన ఇక్కడ రాయి తప్పోయి అది అమ్మింది అంత, అది కోటి కోటి డెబ్బై లక్షలు అమ్ముద్ది, ఒట్టి లక్షలకి అమ్ము
ఆ! ఆ! ఆహా! హ్మ్. ఆ! ఆ!
గదల బోర్డుకి.
అదేలే.
అప్పుడు మాకు అర్థమైంది.
ఏ
ఆహా,
ఒక్కళ్ళకి దొరికితే ఇంకా అక్కడ ఆ ప్లేస్లోనే వెతుకుతారు. ఇప్పుడు పంతులు గారి చేను ఉందనుకో, ఇప్పుడు ఒకళ్ళకి దొరికింది అనుకో, మా పంతులు గారి చేలో దొరికిన రాళ్ళని అందరూ అక్కడికే పరిగెత్తారు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఎందుకంటే జనాలు ఎక్కువ ఆడున్నారు కాబట్టి జనం కూడా అదే నమ్మకం నమ్మకం.
అది మట్టి దెబ్బ అన్నమాట. ఒకప్పుడు తోడి పోసింది, తోడి పోసిన దాంట్లో జల్లెళ్ళు వేసి జల్లెళ్ళు వేసి ఉంది.
ఆ! హ్మ్.
దాంట్లో ఏం దొరుకుతుంది? ఒక పావు చెక్క లేకపోతే ముక్కు బేసరంత, నలుసు పెసరగింజ అంత.
అదేలే. హ్మ్.
ఏడ తలకాల ఇక ఒకదానికి ఒకటి ఒకటిదానికి ఒకటి ఇక లక్షలే, ఒక లక్ష కానించి నాలుగు లక్షలు
ఇప్పుడు మనకి కనీసం తాతయ్య ఇంతలా ఉంటుందంట వజ్రం స్టార్టింగు, లేకపోతే బుట్టదే దొరుకుతాయి అంటావా?
బుడదే దొరుకుద్ది.
బఠానీ గింజ మన ముక్కు వేసరగా నుంచి Starting size.
ఆ! స్టార్టింగ్. హ్మ్.
గోలి అంత.
హ్మ్.
మన ఇది బఠానీ గింజ మామూలు పెసర గింజ అంతా స్టార్టింగ్ కాడ నుంచి ఉంటాయి రాళ్ళు.
హ్మ్. ఇప్పుడు మనం గుంత తీస్తా ఉంటాం కానీ అన్నీ కలిసి ఉంటాయి రాళ్ళు, ఏది ఎట్లా కూడా గుర్తుపట్టలేం. గుర్తుపట్టొచ్చు అంటారు వజ్రాన్ని?
ఆ రాయే గుర్తుపట్టచ్చు.
దానికి మట్టి అనేది అంటదో అది తేటగా వచ్చేస్తుంది.
ఆ! హుహు.
లక్ష్మమ్మవారు వచ్చినప్పుడు కాలు కాలుగా తలిగి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఆడ ఉంది ఏడుంది మట్టి తలిగింది, ఒట్టి రాళ్ళే కానీ డూప్లికేటే కానీ అసలు రాయికి తిక్కలోడు కూడా కనుక్కుంటాడు.
హ్మ్. హ్మ్.
నీ ఓకే.
దాంట్లో తెప్పంది ఎట్ట కనుక్కుంటాడంటే టీలు కొడుతుంటది.
అదేలే.
అబ్బో నాకు దొరికింది నీ చెప్పాల్సిన పని లేదు అన్నారు.
హ్మ్.
అన్నోళ్ళు ఉన్నారు, ఎన్నోళ్ళు అన్నా.
హ్మ్.
అది నేను నేను మేకలు కాసుకుంటే వాళ్ళ దగ్గర విని నేను చెప్పగలుగుతున్నా.
ఇప్పుడు నీకు దొరికిందిగా రాయి? హ్మ్. హ్మ్.
నా సొంత శక్తి ఏం కాదు. వాళ్ళ అమ్మడ సూతనా కాడి జవాలు పోతా, అమ్మ ఏం దొరికిందమ్మ అక్కడ చూద్దామమ్మ అంటే, తెలుసులే పో నువ్వు తిక్కలో నీకేం తెలుసులే అనుకుంటా పోతుంటే, అమ్మ నేను రాళ్ళు చూసుకుంటా వస్తాను లెక్క జీపీ అమ్మ అంటే, ఇదిగో ఎల్లరాయి పొలరాయి ఒట్టి రాయి జీపీ మంచి రాయి జేబులు వేసుకుని పోవటం.
అదేలే. హ్మ్.
ఇక తర్వాత ఈ రాయి మంచి రాయి అన్నాక అప్పుడు అర్థమైంది.
అంతేలే. అంటే పొద్దున కూడా ఇక్కడ మన పంతులు గారి పొలంలో ముసలోళ్ళకి ఇద్దరికి దొరికిందంట. ఒకళ్ళకి దొరికిందంట. ఒక ముసలాయన ముసలామె వస్తే వాళ్ళు నలుగురు ఆరుగురు కలిసి ఎతుకుతున్నారు గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళ పక్కనే దొరికిందంట. ఇంక దొరకంలో లేరు వాళ్ళు. ఎవరికి కూడా చూపిలా.
దొరుకుతుంది.
అంటే చూపిస్తే ఒకసారి ఇబ్బంది జరుగుతుందని చూపించలేదని జనం.
ఇబ్బంది జరిగింది, జరిగింది కాబట్టి జరిగిందే ఉంది, జరగకుండా ఉంది.
ఆ! ఆ!
ఇప్పుడు దొరికితే ఎవరికి చెప్పటం లేదు.
ముసలోడు ఉంటే వయసోడు ఎత్తుకొని పోవచ్చు అని
ఎందుకంటే వాళ్ళని కొట్టి వీళ్ళు తీసుకోవడం, చంపడం ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి పిచ్చిరాయి అది దొరికినా ఏ రాయి దొరికినా కానీ మెదలకుండా తీసుకొని వెళ్ళిపోతున్నారు సైలెంట్, చెప్పటల్లా.
ఆ! అవునవును. హ్మ్. ఇదం ఇదంతా కూడా అడవి ప్రాంతం.
ఏదన్నా ఏం చేస్తారో
ఎప్పుడు ఎవరు ఏం చేస్తారో తెలీదు.
తెలవదు.
కూడా తెలియదు, మనకే ప్రమాదం అని చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
తెలీదు. హ్మ్. హ్మ్.
ఏదో వాళ్ళకి తెలిసిన చోట చూపించుకోవటం, రాయి అయితే అమ్ముకోవటం, లేకపోతే లేదు.
హ్మ్.
అట్లా
తాతయ్యకి దొరికినాయి ఒక వజ్రాలు?
దొరికినాయి తాతకి.
ఎన్ని దొరికినాయి? ఒక ఐదా?
తాతకి దొరికి మేకలు కొని ఏడో
ఎన్ని దొరికినాయి? ఐదా?
అవి ఏదో నలుసు దొరికింది, నలుసు దొరికింది కానీ ముక్కు వేసలు అంత ఉంది, అది అటు ఇటుగా ఉంది,
ఏదో దొరికిందంట చిన్న రాయి ఒకటి.
ఎంత? ఐదు ల- ఐదు లక్షలా?
అది అవా కాదు బువ్వా కాదు. ఐదు లక్షల దాకా కాదు, అది బువ్వా కాదు అవా కాదు, ఐదు ఐదు అని నేను ఆశపడ్డా.
హ్మ్.
జనం మొత్తం నిజం అన్నారు.
ఆ!
ఆడికి వచ్చాక ఉలక్కయింది, అసలు రాయి కాదు.
హ్మ్. హ్మ్.
అసలు రాయి అని నేను కూడా అనుకున్నా.
ఏదైనా ఇక్కడ వాతావరణం బాగుంది కదా తాతయ్య మీకు అంతా న్యాచురల్గా.
బాగుంటది.
హ్మ్.
వాతావరణం బాగానే పడతాయి, కరెంట్ లేదు.
కరెంట్ ఒక్కటే లేదు. ఎట్టని ఇప్పుడు ఇప్పుడు వా ఇదంతా వాటర్ లేవు కదా, మరి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు స్నానం చేయడానికి, అంట్లు కడగడానికి?
ఈ లేని నుండి కరెంట్ ఏం వేస్తారు అసలుకే వద్దంటే మామూలు కూడా బయలు బయలుకి బయలు కాడ
అక్కడ బావి ఉంది,
హ్మ్.
తెచ్చుకుంటాం.
అక్కడ బావిలో తెచ్చుకుంటాము.
ఏంటంటే జీవాలు ఉన్నాయి కాబట్టి బతుకు తెరుకు వచ్చినాం కాబట్టి ఆ బయలు కాడికి పోయి
ఆ!
ఇంకేదో వాటర్ తాగడం
తెచ్చుకుంటుంటాం. అట్నే అరకిలో
చాలా దూరంగా అర కిలోమీటర్ ఉంటుందా బావి?
ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఉంటుంది.
రెండు కిలోమీటర్లు ఉండా తెచ్చుకోవాలి తప్పదు కాబట్టి.
ఏదో
ఆ!
నెత్తినో భుజానో వేసుకొని ఒంగోనో ఒంగోనో మోసుకుంటూ వస్తుంటాం
బైకులు ఉన్నాయి కాబట్టి బైకుల మీద డబ్బాలు కట్టుకొని
అట్ట.
హ్మ్.
మోసుకొచ్చుకొని
ఏంటంటే జీవాలు ఉన్నాయి కాబట్టి ఏ ఆధారం లేదు కాబట్టి మాకు
ఇప్పుడు రేపు మనకి సాగర్ నీళ్ళు వదిలితే ఇటు వస్తాయిగా?
వస్తాయి.
ఇక్కడ దాకా వస్తాయి,
ఏడు దాకా వస్తాయి.
హ్మ్.
ఏడు దాకా వస్తాయి.
దాకా
అదేలే, ఇక్కడ దాకా వస్తాయి. ఆ!
రాళ్ళ బోయిలు బట్టలు పోయినా ఆందాలు పోయిన పోవచ్చు,
సంగమ్మ గుడి దాకా.
ఆహా! అదేలే.
ఆడు పోవచ్చు. ఎందుకంటే ఆందాలు పోయినా అట్లా సాయిగా పోవచ్చు, ఆ సాయిగా పడి ధైర్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదంతా చూసుకోవచ్చు, గుర్రాలు కొందా చూసుకోవచ్చు.
అసలు వజ్రాల వేటకి వెళ్ళే వాళ్ళకి మనం చెప్పే పనే లేదు.
లేదు,
లేదు లేదు లేదు
వాళ్ళు ఎటైనా పోతారు, ఏ సందులో నుంచైనా పోతారు వాళ్ళు. వాళ్ళు ఆ వజ్రాల వేట అయితే అసలు ఆపను కూడా ఆపరు.
పోతారు దొంగ ఆపట్ల
ఆపరు, ఆపేదేం
అది.
దొంగతనం కానీ పోతారు.
లేదు.
కొంతమంది ఏమో చాలా బాధపడుతున్నారు దొరకట్లేదని.
రేత్రి కూడా వస్తున్నారు. దొరికిన వాళ్ళు దొరికినమ్మ పలావుతోటి తిడుతుంది, దొరకనమ్మ ఏడ్చుకుంటూ పోతుంటది.
వస్తున్నారు. ఇప్పుడు కోటి రూపాయలు దొరికినా కూడా వజ్రం ఇంక ఆగిపోరు, మళ్ళీ వస్తారు, ఇంకొక
దొరికిన వాళ్ళు దొరికారు, వస్తూనే ఉంటారు.
లక్ష రూపాయలు దొరికిన రాయి అయినా కానీ వస్తానండి. రెండోసారి దొరికిద్ది మనకు ఆశ అని ఒక ఆశతో వస్తానే ఉంటారు.
వస్తూనే ఉంటారు. అంటే ఒక ఆచారం ఉందంట కదా, ఒక్కసారి వజ్రం దొరికితే ఏడు సార్లు దొరికిద్ది కానీ.
ఏడు సార్లు దొరికిద్ది అంటారు, మూడు
నిజమేనా?
ఎనిమిది సార్లు దొరుకుద్ది, ఏడు సార్లు దొరుకుద్ది అన్నారు.
సార్లు దొరికిద్ది అంటారు.
ఆ.
దొరికిన వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు.
వెంకటాపాలెంలో ఒక ఆమెకి ఎనిమిది ఒక్కసారి దొరికితే ఇంకా మళ్ళీ ఏడు సార్లు అంటే ఎనిమిది సార్లు దొరికిందంట.
దొరికింది.
అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు.
ఒక ఆయన అడిగా ముసలిని, ఒకటి రెండు మూడు నాలుగోది బావి కాడకు అడిగిండు.
ఉమ్. ఆ.
మేమంతా చూసుకో చూసుకుంటే బావిలో కడుగుతుంటే బావిలో కడిగిండు, బావిలో జారిపోయింది.
ఆ. అరే.
హ్మ్.
బయలు సరిపోయింది.
లేకపోతే వజ్రం.
మరి ఆయనకి ఏడు సార్లు దొరకమంటే ఏడు సార్లు దొరుకుతుందో తొమ్మిదోసారి కూడా దొరుకుద్దో, అది సూచన కాబట్టి చెప్పగలుగుతున్నాం.
ఆ! అదేలే.
ఏం తాతయ్య చెప్పాను మీ జవాలకు బయట ఏం లేదు ఏం లేదు అండు, ఏం లేదు ఏం లేదు
వచ్చేవాళ్ళు ఏమనుకుంటారంటే మనకి
ఆ!
మూసుకుంటా బయలు గడిపింది.
ఒక్కసారి దొరికినా చాలు, ఏడు సార్లు దొరికిద్ది అంటారు, మూడు సార్లు దొరికిద్ది ఆశతో వస్తానే ఉంటారు రాళ్ళకి.
హ్మ్. అదేలే.
ఫలానా కరెక్టే,
అంటే ఆశ అనేది హద్దు ఉండదు మనిషికి.
అవును అవును.
కరెక్ట్ అది.
ఇప్పుడు ఒకసారి దొరికితే బాగుండు అనుకుంటాం వచ్చిన కొత్తలో.
అవును, దొరుకుదాం.
తర్వాత మళ్ళీ మళ్ళీ దొరికితే బాగుండు మళ్ళీ వస్తాం.
అదే ఆచారం ఉందిగా, ఏడు సార్లు దొరికిద్ది, మూడు సార్లు దొరికిద్ది అని వస్తానే ఉంటారు.
హ్మ్.
దొరికిన వాళ్ళు రాకుండా ఉండరు.
అదేలే.
అది సరే.
కానీ తాతయ్య ఇంగ.